వారోత్సవాలలో భాగంగా డోన్ నంద్యాల కర్నూలు జిల్లాలకి ఆదర్శం డోన్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు ఈరోజు వినియోగదారుల రక్షణ చట్టం 2019కి సంబంధించిన బుక్లెట్స్ని రాష్ట్ర క్యాప్కో ఆర్గనైజేషన్ ఇమేమెల్ దాసరి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మానవ హక్కుల వేదిక, తర్వాత వినియోగదారుల రక్షణ సంఘానికి సంబంధించిన పుస్తకాలను ఆవిష్కరణ గావించడం చేయమని చెప్పి తెలియజేశారు. అందులో భాగంగా నంద్యాల డిఈఓ గారు డోన్కి జిల్లాకి ఆదర్శం జెడ్పీహెచ్ఎస్ పాఠశాల నుండి మైముని సార్ మేడం గారు, తర్వాత చైర్మన్ మద్దమ్మ గారు, చైర్మన్ మద్దమ్మ గారు, తర్వాత సామాజిక సేవకుడు మోహన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా జరుగుతున్న వినియోగదారుల వారోత్సవాల్లో భాగంగా ఉత్తమ సేవలు అందిస్తున్న స్కూల్గా ఇక్కడ నుంచి ఇడుపులపాయి ఎంబీబీఎస్, తర్వాత ఎన్నో రకాల వేలాది మంది విద్యార్థులు ఈ విద్యాలయం నుంచి జాతీయ స్థాయిలో కూడా విద్యను అభ్యసిస్తున్నారు, ఉద్యోగులు అయినారు. అటువంటి విద్యాలయానికి మేడం గారు హెడ్ మాస్టర్గా ఉండి ఎంతో ఎప్పుడు ప్రతిక్షణం అనుక్షణం ఆమె మరియు మద్దమ్మ గారు చైర్మన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఆదర్శంగా జరుగుతుంది. ఇందులో భాగంగా వినియోగదారుల వారోత్సవాలలో భాగంగా ప్రతి విద్యాలయానికి 20,000 రూపాయలు ఫండుని కేటాయిస్తారు. ఆ ఫండుని కూడా ఈ స్కూల్కు ఏర్పాటు చేయమని చెప్పి మేము DO గారికి తెలియజేసినాము. ఈ వారోత్సవాలు 8/12/2024 నుండి 25/12/2024 వరకు వారోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో విద్యార్థులను వినియోగదారుల విద్యపై చైతన్యం చేసే విధంగా ఈరోజు గర్ల్స్ హై స్కూల్ నుంచి మేడం గారి ద్వారా మానవ హక్కుల సంఘానికి సంబంధించిన, వినియోగదారుల సంఘానికి సంబంధించిన పుస్తకాలను ఆవిష్కరణ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెల్దుర్తి మండలము కృష్ణాపురం గ్రామము కాల్వ ఓంనారాయణ గారు తన ఇద్దరు కుమారులు చనిపోతే తన యావదాస్తిని విద్యాలయం కోసం దానం చేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన కూడా ఈ విద్యాలయానికి తన వంతు ఏదైనా చైర్మన్ గారు, హెడ్ మాస్టర్ గారు చెప్తే తన వంతు సహకారం కూడా అందిస్తారని చెప్పి విద్యావేత్త, 10వ తరగతి విద్యాలయాన్ని తయారు చేసిన శ్రీ కాల్వ ఓంనారాయణ గారు, తర్వాత మా సంఘము తాలూకా కన్వీనర్ మనోజ్ గారు, ఈ విద్యార్థి తండ్రి రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఉపాధ్యాయులకు అందరికీ 3వ తేదీ ఇక్కడ గౌరవనీయులు శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, సుజాతమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాలను కూడా ఏర్పాటు చేస్తున్నాము. వారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యులు, బీజేపీ పార్టీ తరపు నుంచి ఆయన కూడా ఈ ఉత్సవ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ స్థలదాత డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీ కొట్టికే హరికిషన్ గారు కూడా ఉత్సవ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఆ రోజు ఉపాధ్యాయులందరికీ కూడా పౌర సన్మానం కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా విద్యాలయానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని చెప్పి నేను ఈ సందర్భంగా నా సొంత డబ్బులతో త్రాగునీటి కుళాయిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి మేము ఒక దాత ద్వారా ఏర్పాటు చేస్తున్నాము. దాత పేరు చెప్పొద్దన్నాడు. త్రాగునీటి కుళాయిని తొందరలో ఏర్పాటు చేయడానికి మేము సంసిద్ధమవుతున్నాం. కనుక ఈ జిల్లాలోనే ఆహారం కూడా జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా ఆహారంలో జిల్లాకే టాపర్గా ఈరోజు ఈ స్కూల్లో పిల్లలకు పౌష్టికాహారము ఆహారాన్ని అందిస్తున్నందుకు కూడా ఆహారం వండే వంట వారికి కూడా ప్రత్యేక సోమన్న గౌడ్కి, రఘు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా చైర్మన్ గారి ఆధ్వర్యంలో అనునిత్యం తన పనిని సైతము వదిలిపెట్టుకుని పిల్లల కోసము శ్రమిస్తున్న మద్దమ్మ గారికి వారికి మరియు వారి కమిటీ సభ్యులు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు శిలాఫలకంలో ఉపాధ్యాయుల పేర్లు, తర్వాత అందరి కమిటీ పేర్లు కూడా ఆ రోజు తయారు చేయడానికి సంసిద్ధమవుతున్నాము. సావిత్రిబాయి పూలే జయంతి 3వ తేదీ కార్యక్రమానికి అందరూ హాజరయ్యి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫస్ట్ నుండి.
రామాంజనేయులు, డోన్ సంత ఇన్ఛార్జి రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈరోజు వినియోగదారుల రక్షణ చట్టం 2019లో వచ్చిన కొత్త చట్టాన్ని పుస్తకాలు జాయింట్ కలెక్టర్ గారి ద్వారా పుస్తకాలను పంపించడం జరిగింది. అన్ని విభాగాలలో భాగంగా ఆర్టీఓ ఆఫీసు, డిఎస్పి, తర్వాత విద్యాపరంగా అన్ని శాఖలతో పాటు డోన్ మార్కెట్ యార్డులో కూడా రైతులను జాగృతి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చట్టంని ఆవిష్కరించడం జరిగింది. ఈ చట్టం యొక్క ఆవశ్యకతను, పుస్తకాలను కూడా వాళ్ళకు మీరు తిరిగి 8 రకాల పుస్తకాలు ఉంటాయి, అవన్నీ కూడా వారికి చేరుస్తాము. రైతులను జాగృతి చేసే విధంగా అందులో భాగంగా నంద్యాల జిల్లాకే డోన్ మార్కెట్ యార్డు ఆదర్శంగా రామాంజనేయులు గారు మరియు వాళ్ళ ఉన్నతాధికారుల ఆధ్వర్యంలో సంతను సమర్థవంతంగా రైతులకు అన్ని రకాల సదుపాయాలతో పాటు అన్ని రకాల సౌకర్యాలను అందిస్తున్న రామాంజనేయులు గారిని కూడా మా వినియోగదారుల సంఘం తరఫున.
ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు జాగృతిపరమైన కార్యక్రమంలో దేశంలోనే జాతీయ వినియోగదారుల వారోత్సవాలు జరుగుతున్నాయి. 18వ తేదీ నుంచి 24వ తేదీ వరకు 7 రోజుల పాటు వారోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రామంజనేయులు గారిని సందర్శించి వారి ద్వారా వినియోగదారుల రక్షణ సంఘానికి సంబంధించిన కరపత్రాలను, పుస్తకాలను ప్రచురించడం జరిగింది, ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా సంత మార్కెట్లో కూడా సంత గురువారం, శనివారం రోజు వారిని కూడా జాగృతి చేసే విధంగా కార్యక్రమాన్ని చేపడుతున్నాము. జిల్లాలోనే ఈ ప్రతిష్టాత్మకమైన ఈ కార్యక్రమానికి వినియోగదారులందరూ 24వ తేదీ డోన్ సివిల్ జడ్జి తంగమణి గారు, డిఎస్పీ గారు శ్రీనివాసులు గారి ద్వారా వినియోగదారుల వారోత్సవాల కార్యక్రమాలు జరుగుతాయి. ఆ రోజు వినియోగదారులందరూ హాజరు కావాల్సిందిగా సందర్భంగా ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చిన రామంజనేయులు, సంత ఇన్ఛార్జ్ రామంజనేయులు గారికి, వారి సిబ్బందికి కూడా పేరు పేరున వినియోగదారుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రామంజనేయులు గారిని కూడా ప్రభుత్వము గుర్తించి ప్రోత్సాహ బహుమతులు కూడా అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. మనం.